బాపట్ల పట్టణంలో భూ మాఫియా బరితెగించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం కోసం ఇచ్చిన భూమిని అక్రమంగా విక్రయించేసింది. 2 కోట్ల విలువైన టీడీపీ కార్యాలయ స్థలాన్ని YCP కార్యకర్త నక్కా సత్తార్ రెడ్డి ముఠా అక్రమంగా మరొకరికి రిజిస్ట్రేషన్ చేయించింది. విషయం ఆలస్యంగా తెలుసుకున్న టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాపట్ల జిల్లా కేంద్రం బాపట్లలో సాక్షాత్తు తెలుగుదేశం అధినేత పేరు మీద ఉన్న భూమికే రక్షణ లేకుండా పోయింది. స్థానిక శ్రీనివాస్ నగర్ కాలనీలో తెలుగుదేశం పార్టీకి చెందిన దాదాపు 2 కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని భూ మాఫియా నకిలీ పత్రాలతో అక్రమంగా విక్రయించేసింది. బాపట్లకు చెందిన టీడీపీ నేత మొవ్వ సుబ్బారావు పార్టీ కార్యాలయ నిర్మాణం కోసం శ్రీనివాస్ నగర్ కాలనీలో 9.5 సెంట్ల స్థలాన్ని 2000వ సంవత్సరంలో విరాళంగా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అధినేత పేరు మీద స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేశారు. ఆ స్థలంలో పార్టీ కార్యాలయాన్ని నిర్మించాలని పలుమార్లు భావించిన కార్యరూపం దాల్చలేదు. శ్రీనివాస్ నగర్ కాలనీ బాపట్లలో ప్రముఖ ప్రాంతం. ఎంతో విలువైన ఈ భూమిని 2010లో మాజీ కౌన్సిలర్ సత్యానందం నకిలీ పత్రాలు సృష్టించి విక్రయించాడు. అప్పట్లో ఈనాడు కథనం ద్వారా అక్రమం వెలుగులోకొచ్చింది. అధికారులు స్పందించి అక్రమ రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. సత్యానంద వద్ద నుంచి నకిలీ పత్రాలు స్వాధీనం చేసుకుని జైలుకు పంపారు. టీడీపీ కార్యాలయం కోసం ఇచ్చిన స్థలంపై మరో ముఠా కన్నుపడింది. 9.5 సెంట్ల భూమిని 3 సెంట్లు, 3.5 సెంట్లు, 2.5 సెంట్లుగా విడగొట్టి నకిలీ హక్కు పత్రాలు సృష్టించి 2010 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు రిజిస్ట్రేషన్లు చేశారు. ఈ భూ మాఫియాలో కీలకమైన YCP కార్యకర్త నక్కా సత్తార్రెడ్డి ఈ స్థలానికి పురపాలక సంఘంలో పన్ను కట్టారు. తాజాగా డిసెంబర్ 19, 2024న రేపల్లెకు చెందిన వ్యాపారి సోమిశెట్టి చిన్ని చంద్రశేఖర్కు నకిలీ పత్రాల ద్వారా విక్రయించి స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేశారు. పార్టీ స్థలాన్ని అక్రమంగా విక్రయించిన వ్యవహారం 41 రోజుల తర్వాత ఎమ్మెల్యే నరేంద్ర వర్మ దృష్టికొచ్చింది. టీడీపీ నేతల ద్వారా పోలీస్ స్టేషన్లో నిందితులపై ఫిర్యాదు చేయించారు. పోలీసుల దర్యాప్తులో బాపట్ల మండలం పాండురంగాపురం పరిధిలోని కొత్త ఓడరేవుకు చెందిన నక్కా సత్తార్రెడ్డి, పాలుబోయిన వారిపాలెంకు చెందిన కోట వెంకటేశ్వరరెడ్డిలను ప్రధాన సూత్రధారులుగా గుర్తించారు. నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. బాపట్లలో ఖాళీగా ఉన్న 50 స్థలాలకు సత్తారెడ్డి ముఠా నకిలీ పత్రాలు సృష్టించి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించినట్లు తెలిసింది.